మోటు మాట మాట ఎదురుతుంటే అరే బ్రహ్మదేవా, ఇది కారణ లగ్గం మనకు ఏమున్నది? రుంగిములు ఉన్నది కదా. ఆ రుంగుములు చేరబట్టి వారి ఆ మందరకు పోయి ఏడు విడకల ఉల్లి కత్తి కత్తి ఐదు బాధలు గుంజు గుంజు కదా. పార్వతమ్మ, అరే ఎంత పని చేస్తుందమ్మా, పుస్తపతారం లేదు కదనమ్మా.
ఏదేమది వస్తున్నా పువ్వుల మన్నది
ఏ ఏమాట
రెండు తప్పు, ఒకటి నీది ఒకటి నాది, సరే ఒకటి తప్పు.
పామా ఒక మాట, మరి అవి యాద మనిషి అంటవా?
ఏ అది మర్చినా లేదు అంటే నువ్వు ఆగమని చెప్తే ఏదో అని చదివినట్టు చదివినా అని చూడు ఎట్లా తౌసు పట్టిందో
యా నిన్నాగభాగం చేసిన నేనంతా. మరి మనం ఎట్టాలి అంటే వారి కారణ పడి లోపలకు లక మాగవ
తౌసు చూడు
ఏ
మరిచెట్టు వేడి మరిచెట్టు కాడికి పోయి మరి
ఓడవేయాలి.
ఆ ఆ ఆ
కనుక మరి కూడా తీసుకొచ్చి కాళ్ళకు మటలు చేసిండు. గొర్రె కత్తుకలు తీసుకొచ్చి వారి నల్ల ముద్దలను తయారు చేసి నల్ల ఎడుకున్న నాలుగు నాలుగు కన్నగోల పుట్టలు పోరుముద్దలు తయారు చేసి తంగమయ్యా తంగమయ్యా
ఏ ఆ ఓ
పోరుముద్దలు తయారు చేసి నల్లగి ఎటుకాయలు ఏమన్నా శివతోన్నారు.
ఆ ఆ ఆ
అమ్మ మళ్ళీ రంగు వారి అడుగు దేవతలు ఎట్లా లగ్గం ఎత్తుర్రు భగవంత రాజా.
ఓ
అమ్మ కళ్యాణ మోదేవి కళ్యాణ సవరమదేవి సవరము
కళ్యాణమయ కళ్యాణమయ సమానమయ సమానమయ
కళ్యాణ మోదేవి కళ్యాణ సవరమదేవి సవరము
కళ్యాణమయ కళ్యాణ సమానమయ సమానమయ
హరివట్టల కళ్యాణమే అతర వత్తర సవరము
ఆయోధ్య కళ్యాణమయ
పుట్టరాము పది కళ్యాణమే పూలకరమ్మకు సవరము
పుట్టరామపతి కళ్యాణమయ పులకరమకు సమానమయ
కళ్యాణమే బంగారు పదవి సవరము
కళ్యాణ కళ్యాణమయ బంగారు పడలు సమానమయ
పుట్టరాము పది కళ్యాణమే పూలకరమ్మకు సవరము
పుట్టరామపతి కళ్యాణమయ పులకరమకు సమానమయ
రాముడు సీతమ్మ కళ్యాణమే రాజమేట సవరము
రాముడు సీతమ్మ కళ్యాణమయ రసమానమయ సమానమయ
కళ్యాణ మోదేవి కళ్యాణమే సోమన మోదేవి సవరము
కళ్యాణమయ కళ్యాణమయ సమానమయ సమానమయ
హరివర్ధన కళ్యాణమే ఆచరమంతుల సవరము
ఆయోధ్య కళ్యాణమయ రసమానమయ సమానమయ
కళ్యాణ మోదేవి కళ్యాణమే సోమన మోదేవి సవరము
కళ్యాణమయ కళ్యాణమయ సమానమయ సమానమయ
అరే భయ్యనా ఏం చేస్తున్నావురా?
ఆ
అన్నం తింటున్నా.
అవి పసుపు కలిపే బియ్యం రా, అత్యంతర బియ్యము గైముక్తారా ఎవడైనా?
అక్షంతల
ఏమనుకున్నావురా?
నేను బిర్యానీ వేసిరేమో బిర్యానీ అన్న మిమ్మల్ని లగ్గానికి వేసినట్టు బిర్యానీ అన్నమని నేను తింటున్నా.
ఆ
ఇదేనా లగ్గం చేసుకున్నాడు? ఇంకా నాకు లగ్గం కావాలి, పాత ముసలి కావాలి, కొత్త ముసలి కావాలి, వయసు పిల్ల కావాలి.
ఆ
అవురా అత్యంత పెడితే ముక్తారా?
మరి గిట్ల నూనె పచ్చగా
అరే పసుపు కలిపేవరా, నూనె నూనె పసుపు రెండు
అట్లా
ఆ
పేగుల వాడి దీనికి ఆపరేషన్ అవుతుంది.
అందుకోసం చూసేసా.
అరే మా పాట ఏం పాడుకున్నాం మేము, అత్యంతలు వేసుకున్నాం, నీ పాటను పాడుకున్నాం అత్యంతలై.
ఆ
అరే గడి గడి
నేను కూడా ఎత్తా.
ఆ
వెళ్ళిపోతుందిరా.
సుకృత శోభన తదివిలకింత హరబలం సూర్యబలం చంద్రాబలం మరి పుణ్య పురుషోత్త పుగ్మే చంద్ర
ఏయ్ ఏమ్రా
అట్లా ఎందుకంటున్నావు అంటే అట్లా అన్ని బామనే లగ్గమే చేయడు, అచ్చకంగా లేడు. ఇక నేను లగాన్ని అంటలేము దాని మూట ఇక అల్ల అట్లా.
మరి వెనక వారి కారణ పది మళ్ళీ లగ్గమేమనికల్లా భయ్యనారి పన్నెండు వారి భయ్యన్న రారారి మల్లయ్య నాడాయి మల్లయ్య రారారి మల్లయ్య నాడాయి మల్లయ్య లగ్గయ్య కయ్య దాబర పుట్ట వంత ముందు కొడుకు కొడుక నూటాయి తారు కొడుక రావరా
ఏ నిన్ను
నన్ను నాదాయి కులం పుట్ట వంత ముందు పెరగ వంత ముందు భయ్యన మల్లయ్య భయ్యల గిరాలి ఇంటి విందు నాటికాల వంతు కొడుక రావరా మణిగుట్ట వదు బిడ్డ రావరా కొడుక భయ్యల్లా మల్లయ్య రారా శెట్టివారు మన వంతు వంతు మన వంతు వై కొడుకు కళ్ళు తీసుకొచ్చి వారి పైన ఇందు బిందు నడిపియాలి. అయ్యో ఇందు బిందు ఒకటి కారాము అయ్యో భయ్య నాకు కారాము శెట్టివారు మన వంతు వై కొడుక ఏడు మన సూర్యుడు తీసుకొచ్చి పైన ఇందు బిందు నడిపిరా. ఇయ్యాల పుట్టిన ఇందు బిందు నాడి కాలం అంత పుట్టని కొడుకు మల్లయ్య శెట్టివారి మన వంతు వై ఆగి పన్నెండు భయ్యన్న మరి ఇందు బిందు నడిపియాలి.
ఏయ్ ఏయ్ ఆ ఆ
వారి ఏమిరా మల్లయ్య లగ్గాల నాడు ఏనాడు మారి పయ్యన్న కింది మిందులు నడిపియాలంటే మరి ఏనాడు శెట్టి వారి మనులకు ఏనాడు వారి ఎట్లా అంటే ఏడు మాడు సుర తీసుకురావాలి.
ఆ ఓ ఏయ్ ఆ
సుర ఏ సభ పడింది. అటువంటి ఏనాడు వారి రాజు మల్లయ్య వారి ఏమిరా శెట్టి వారి మనుల కోతని చెప్పి రాజు మల్లయ్య శెట్టి వారి తొవ్వను పట్టుకొని ఆ శెట్టి వారి మనలకు వచ్చిండు.
ఏ ఆ ఏ ఓ ఆ ఆ ఆ
శెట్టి వారికి వచ్చి ఒరే శెట్టివాడ మరి లేక ఏడు మాటల సురపోసి నన్ను సాగనంపివా అంటే నేను ఏనాడు అక్కడ నడిపై కింది మీద నడిపిస్తా.
ఆ ఆ ఆ ఆ ఆ
ఏడు బాణం సురనా, ఏడు బాణం సుర కావాలంటే
ఏమిటి లెక్కనా?
లెక్క.
అరే వారి లెక్క లేదు, నేను ఆగిపోయా వచ్చిన లెక్క అంతా లేదు.
ఆ
లెక్క
ఇవాళ ఏనాడు ఏడు బాండు సుర అప్ప చెప్తావా అంటే ఈ సుర తీసుకుపోయి నాడు నీ కాలిబాండు వాళ్ళు అప్ప చెప్పినప్పుడు
ఆ
అవు
ఆ
నీ లెక్క నీకు అప్ప చెప్తే ఆడుకోదులే.
లేదు, సుర అయిపోయింది, కళ్ళు అయిపోయింది, లేదు.
మరి ఇప్పుడు పోతాంటి కదా,
పైసలు ఉంటే ఏదైనా ఈ కరెంట్ చల్లగా ఉంటే ఎంతసేపు కలుపుడు, కరెంట్ లేదు గది బాధ.
ఏ కరెంట్ ఉన్నది కదా పైసలు.
వరవరే శెట్టివాడ మళ్ళీ ఎక్కువనగా వరాలు ఇస్తేనే నడుసురు పోతున్నట్టు, లేకపోతే అంటున్నావు.
ఏ
కొడుకా నా దగ్గర ఉన్నది బంగారు కూర మిసము, బంగారు కూర మిసం ఏనాడు ఒడుపు పెడుతున్నా కొడుకా ఏనాడు జాగ్రత్తగా పాడి నాకు సురపోయమని చెప్పి ఏనాడు చెప్పిండో మళ్ళీ కొన బంగారు కూర మిసం తీసి Shetty వాడి చేతిలో పెట్టిండు మల్లయ్య
I A I A O A I
Mallesha.
I
ఒరే రావడంగా ఆనాడు దినమానమందు అగు ఎట్లా అంటే కట్టేది రాగి బండలు, తాగేది సుర దేవతలు.
A I
అంగేరుచ్చమంటే అంగిందాట, లేవేరుచ్చమంటే లేచిందాట.
A
పరిమిడి తాను వేసి తల్లి విడిచి బల్లి బట్టి ఐదు చుట్ట వరంపులు తిరిగి ఏనాడు దండం పెడితే వృక్షం అంగిమంటే అంగింది, లేవమంటే లేచింది.
I A
ఆనాడు కూడా వాడి శెట్టి వాడు ఏనాడు అంగేరుచ్చమంటే అంగి ఏడు బాండ సుర తీసుకొని ఆ బంగారు కోరమిసం ఏనాడు తాడి చెట్టు మొగి లోపల పెట్టి జాబక జాగ్రత్తగా కాపాడు కొడుక అని చెప్పి రావడంగా సుర తీసుకున్నాడు.
A A I O O A A
అద్దపర దూరం పోయిండు. అద్దపరం దూరం పోయి వరకల్లా ఏమిరా నేను ఏనాడు బంగారు కోరమిసం కుదబెట్టి మళ్ళీ వనగా నేను సుర తీసుకొని పోతే మరి నా తండ్రి శంకరుతో మాటలు వచ్చిపోతాయి, నేను ఏనాడంగా అనాంశం చిన్న పోతుందని చెప్పి ఏమిరా రొమ్మన జడమైన చేసిండు మల్లయ్య.
O O A I A
చిన్నంగా ఉడతమ్మ తయారు చేసిండు దేవుడే
O
Mallesha.
I
ఉడతమ్మ తయారు చేసి తల మీద చేయి పెట్టి తోక వరకల్లా ఐదెల్ల వాతలు పెట్టినాయి.
A ఆ
ఓ బిడ్డ నాడుగా తాటి చెట్టు మీదకేరి నా బంగారు కోరి మిసం పట్టుకొని కింద దుంకాలే, కింద దుంకితే వారి నీకు ఏనాడు మొక్కలు ఎరగద్దు, కార్యం మరగద్దు.
ఓ ఓ ఏ
అగో ఉడతమ్మకు దేవుడు ఆరతి పెట్టిండు మల్లయ్య
I I
Mallesha. చెప్పినప్పుడే ఒక్క బంగారు కొరంశం తీసుకురమ్మన్నప్పుడే ఒరి సయ్య సయ్య ఉడతమ్మ రావారా,
I సరే సయ్యా ఉడతమ్మ రామ రామాయ్
ఒరి ఉరుకుతావు నా తండ్రి రావారా,
ఊరుతావు నాయకల్లే రామ రామాయ్
ఒరి తాటి చెట్టు ఎక్కబడ్డా రావారా,
తాడి ఎట్టు ఎక్కబట్టే రామ రామాయ్
అయ్యా మల్లయ్య మీ సమ్ము రావారా.
మల్లయ్య విసమ్ము రామ రామాయ్
మల్లయ్య కూర విషం నోట పట్టుకున్నదే
ఓ
ఒరి కింద వాడ దుక్కినది రావారా,
కిందవాడు రామ రామాయ్
ఒరి మల్లయ్య చేతులా రావారా,
మల్లయ్య చేతుల రామ రామాయ్
అయ్యా బంగారే మీసము రావారా,
బంగారే విషము రామ రామాయ్
చేతులోనే పెట్టి అది రావారా,
చేతుల రామ రామాయ్
బంగారు రమిసం ఏనాడు పెట్టుకొని ఏనాడు పిడికలు బండారు పట్టి మల్లయ్య అయ్యో పుట్టు పుట్టు మన్నడే ఇరవై ఐదు వరాలు
ఆ పుట్టు పుట్టు మన ఇరవై ఐదు వరాలు
వారారు దేవుడు మరి ఉంటాటనా
వారాలు దేవుడు మారి ఉంటావటరా.
చెట్టివారి సంగతి కళ్ళ ఉత్తర చెప్పి ఇరవై వివరాలు తీసుకుండు. అయ్యో రారోరి శెట్టివాడ రామ రామ.
రారోరి శెట్టివాడ రామ రామ.
అరే శెట్టివాడ, వారి ఆగి బేగాన వచ్చిన ఇరవై ఐదు వరాలు నా లోపల ఉన్నాయి.
ఏయ్ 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 ఏయ్
మరి లేకవనంగా నీ వరాలు నీకు ఇస్తున్నా, బంగారు కురిమిసం నాకు ఇమ్మని చెప్పి శెట్టివారితోని రావణామలకి వరకల్లా సరే తీసుకొస్తానని చెప్పి శెట్టివాడు రావడం శెట్టి తాటి శెట్టి మొగిలోడు.
ఆ శెట్టివాడు తాటి కాడికి వచ్చిండు. మరి ఏనాడు మాతమనంగా పదేళ్ళ పప్పది పట్టి ఐదేళ్ళ అర్థ బట్టి ఐదు చుట్ట వాళ్ళ తిరిగి అంగే వృక్షం అంటే మరి వృక్షం ఎంత అడిగంటే వారి అంగే వృక్షం అంటే అంగింది. అవో లేనాడు మాత సూచవారి కల్లా బంగారు కోరే విషయం లేదు.
ఓ ఆ ఏయ్
అయ్యా మల్లయ్య, బంగారు కోరే విషయం లేదు కదయ్యా.
కోరమిసం లేదు,
లేదు లేదు లేదు.
ఆ
నా కోరమిసం జాగ్రత్తగా కాపాడుతా అంటే కదా, ఎట్లా లేదు.
ఆ
కాపాడుతాను అనుకోండి నేను మొయ్యి లోపల పెట్టినా, మరి తాటి చెట్టు మొయ్యి లోపల పెట్టినా కానీ ఆ తాటి చెట్టు మొయ్యి లోపల లేదయ్యా.
ఒరే శెట్టివాడా, ఇయ్యల్ల కనుక నా బంగారు కోరమిసం నువ్వు పోగొట్టిన దానికి నా యొక్క వదనమయ్యారే కొడుకా.
ఏయ్ ఏయ్ ఆయ్ ఆయ్
శెట్టివాడా, నా వదన ఏం వదనంటే కొడుక, నేను కాపుల గండం వస్తే గండంలో పుట్టినా, గండం కడ తెరిపిన పుట్టినా అని గరుడా మల్లయ్య అని పేరు పెట్టినా
ఆయ్ ఆయ్
గరుడా మల్లయ్య గరుడా మల్లయ్య అని చెప్పి నన్ను వెళ్తున్నారు. నా యొక్క గరుడతనం నువ్వు యాన వింటో
ఆయ్ ఏ
ఇవరిదాకా ఎల్ల గరుడా మళ్ళీ ఏలు శెట్టి రాశెట్టి పోశెట్టి అని పిలిచిర్రు.
ఆయ్
ఇదికే నేను ఎల్లగౌడ రాజగౌడ పోసగౌడ నారగౌడ
ఆయ్
గౌడ అని చెప్పి రావడంగా నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నారు.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యో.
నా యొక్క గౌడతనమే రావణు గౌడై పుట్టాలే. మళ్ళీ గౌడ మారి నీ తాడికే రావణ మారి ఇవరిదాకా కట్టిన రాగి పండు తాగిన సుమర దేవతలు ఇడికే లేక వారి ఎట్లా అంటే వృక్షం అంగే వృక్షం అంటే అంగద్దు, లేవే వృక్షం అంటే లేవద్దు.
ఆయ్ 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 ఏయ్ ఆయ్
మరి మంచిగా ఉందా కాదు నా నోరు అది. అటువంటి వారి అంగే వృక్షం అంటే అంగద్దు, లేవే వృక్షం అంటే లేవద్దు.
ఆయ్
అయ్యో ఏనాడు వారి ఎట్టా కాకుల గద్దల కలవాడు ఏరిపించిండు. మరి నీ దానికి వారి ఉన్నవాడు వస్తాడు, లేని వాడు వస్తాడు.
ఆయ్
ఏమి రావాలి లేకనంగా నోటోమనే సేతోమనే సేతోమనే సేతనే ఉమ్మనాలే. సేతోమనట్లా నోటోమన్నట్టు నోటోమనంటే లేదు బొమ్మన్నట్టు, సేతోమనంటే మరి లేకనంగా ఒక ఆకిచ్చి సాగంపుతుంది.
ఆయ్ ఆయ్ ఆయ్
వారికి ఏ రావణంగా దూపదల్లాడుతుంది, మన మనసు నిమ్మలమైంది.
ఆయ్
వారికి ఏ రావణంగా అట్లా చేసుకుంటూ పోతాడు.
ఏ
అది ఆఖరికి ఏనాడు ఎంత శాంతానం ఉంటే వారి ఎంత తాత్పరం ఉంటే అంత ఏనాడు అన్నం దగ్గరికి వస్తుంది. అంత రాయి వాడి నీ దాడికి వస్తుంది.
ఆయ్
ఓ చంటివాడా,
ఓ
మరి ఇగలవంట కళ్ళు విడుపు కావాలి, సోమన వంటకు తొల్లు సోపు సోపు కావాలి. మరి ఏకమన వారి ఎట్టాడి నీళ్ళ కొను నీళ్ళు కళ్ళనాడు
ఆయ్ ఆయ్
పల్లెల్ల కోరాడు తల్లి వచ్చినాడు వారి. మరి లేకమనంగా వారి ఎట్టాడి అంటే ఏనాడు మా నీకే ముర్రి ఇక్కడ కళ్ళుంటే ముఖాలు అంటే అన్నం ఉండాలి.
ఆయ్ ఆయ్
మరి ఏనాడు ఎట్టాడి నా యొక్క గడతన్నం మొయ్యు మొయ్యమని చెప్పి ఏనాడు చెప్పిండో సరే మోస్తున్నావా అని చెప్పి అటువంటి వారి ఎట్టాడంటే రావడంగా వారి ఆడికి ఏడు సుర తీసుకొని రవరాజు వల్ల ఎరుక మరి నాడు
ఏయ్ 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 ఆయ్ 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 ఆయ్
మరి రవరాజు మల్లరెడ్డి రారమా
రారాజు మల్లేటే రవరమాయ్
ఏమంట ఉన్నాడేమో దేవుడేమో
ఏమంటే ఉన్నాడేమో దేవుడేమాయ్
ఏడు బండు వరసురా రామా
ఏడు బండాలు సూరారవరమాయ్ నా సురేసుకున్నాడు రారవరమాయ్ ఓ
అరే సుర తీసుకున్నాడు రారమా ఏరా ఆ దేవ దేవుని మందవారి రారమా
దేవుడి మందవారే రవరమాయ్
మంద కాడికి మల్లయ్య రారమా
మల్లగాడి మల్లయ్య రవరమాయ్
నా శర వద్ద ఉన్నడేమి రారమా
శరవత్త ఉన్నడేమే రవరమాయ్
మందకాడికి మల్లయ్య వద్ద ఉన్నాడే తండ్రి ఒరి రారో బయ్యన్న రారమా
ఓ రావరి ఎన్నరా రవరమాయ్
నాయన్న బయ్యన్న రారమా
రాయరవ ఎన్న రవరమాయ్
నా యొక్క లగ్గాడు వాళ్ళే గౌరవ ఇంటి మీద నడవాలే. అన్నా బయ్యన్న మరి ఏడు వాళ్ళు సుర తీసుకొచ్చినా
ఏయ్ ఏయ్ ఏయ్
తీసుకొచ్చినావా?
ఆ
ఇయ్యల్ల కనుకనేమి సుర తీసుకొచ్చినా మరి ఏ రావడంగా ఈ సురతో ఏ రావడంగా మరి మెప్పియాలే.
ఆయ్
మరి లేకుండా కుసో ఏ రావడంగా మరి మరి లేకుండా అయ్యలకు ఆచారులకు
ఆయ్ ఏయ్ ఏయ్ ఏయ్
అవు
ఆ ఆ
మరి గొల్ల కురుమల శనార్థి అందరికి శనార్థి శనార్థి అని చెప్పి
అవు
ఆ
మరి దండం దండం అని చెప్పి సాకమట్టు
అయ్యా గొల్ల కుర్మలకు కాపుకరణం మరి మన మస్కూర్ దండం శాంతి శాంతి కులమా
ఆ ఆ ఆ ఓయ్ సార్ చేరదాని ఒక్కరు అంటారు అందరూ అనుకురు శనార్థి నేను అంటున్నా.
అన్నారు అన్నారు నీకు నచ్చలేదు నీ తన మైకుండే అవతల మైకు లేకపో పట్టుకో అంపు అంపుకో అంపుకో ఇక
అందరు అవు ఇక నేనే అనుకోనా? అబ్బా
అంపుకో పుట్టుకు గుట్టుకు గుట్టుకు.
అప్పుడు కనుక ఏడుమాన సుర ఏనాడు వారి ఇంది మింది నడిపించిండు.
ఆయ్
రేపు పొద్దు ఎల్ల మళ్ళీ లేకమనగా వారి ఎక్కదొడపురం సకసరి పల్లె ఎన్నుండే ఇద్దరు అక్కడ పళ్ళు
ఆయ్
నిన్నుండే ఇద్దరు పత్తి అక్కడ పళ్ళు నన్ను నాదాయ కులమాందరు పుట్టి పెరిగినాయి. ఆగో ఏనాడు వారి సావేని వందల సాగు పుట్టేది అరవై వందల ఆరం పుట్టేది ఉన్నది.
ఆయ్ ఆయ్
మరి లేకమనగా వారి వల్ల కొడుకు లగ్గా నాడు తల్లి వీళ్ళ కొర తీసుకొచ్చి బయనకాడ పరిహారం పెట్టి రావడం వారి కులాన్ని కుడి పెట్టేది ఉన్నది.
ఆయ్ ఆయ్
నీకు మయ్యన్న కాడ కనుక ఉడిగాలు బొక్క తప్పుతో పెళ్ళి అగో నీకు ఏనాడు కార్యం పెడతారు కొడుకు. మరి కటపకుండా నీకు ఏనాడు బోనాలు నీకు ఆల్రెడీకి ఏనాడు తప్పుతో అవిసిపెల్లి ఉడిగాలు బొక్క కార్యము నీకు ఏనాడు వారి సామిని మంద సాగుతున్నాడు.
ఏయ్ ఏయ్ ఏయ్
అంత వరదాకా ఏనాడు ఇప్పుడు ఏం లేదు.
ఆ
ఇక కుదురు కుప్పలు తిరిగిన తిప్పలు. ఈ కుదురు దగ్గర రాకుండా తినుకుంటా డబ్బుతో పల్లి వడియాలు బొక్క ఇక కార్యము ఇవన్నీ తినుకుంటా ఇక మంచిగా కూర్చుంటా పోయి.
ఆ ఆ ఆ ఆ
సరే మంచి చెప్పి రవరాజు మల్లయ్య అటువంటి ఏనాడు వారి లోక శంకరుడు
ఆయ్ ఆయ్
ఆ ఏనాడుగా వారి ఎట్లాగంటే వారి మల్లయ్య ఏనాడు చెప్పిండ్రు.
ఏయ్ ఏయ్ ఏయ్
దేవతలు వెళ్ళిపోయారు. మళ్ళీ కవన వారి ఏనాడు భయాన్ని కింది మీద నడిపించి అందమైన దేవతలు పొందే రథాలు వేసుకొని వెళ్ళిపోయినారమ్మా.
ఆయ్ ఆయ్
ఆడికెళ్ళి రవరాజు మల్లయ్య ఎట్లాగంటే వారి రత్నం కింద తోలుకొని దేవదేవుని మంద దేవుని గొర్రె మందను కొట్టు కోరి మల్లయ్య మరి భూపతి గురువారా పండి రావరా
ఆయ్ ఆయ్ భూపతి
దేవదేవుని మందవారి రావరా
దేవుడే మందావారే రమ రామ
దేవుని గొర్రె మంద రావరా
దేవుడే మందాయవ రమ రామ
మందను కొట్టు కోరి మల్లు రావరా
మందలోటు కోయ మల్లు రమ రామ
మల్లు వద్ద ఉన్నాడు రావరా
మల్లోట ఉన్నాడు రమ రామ
ఎకరానికి కొండారే మంద
ఎకరానికి కొండాలే మంద రమ రామ
ఎక్కిమే బావ
ఎక్కిన బావటే మల్లు రమ రామ
అయ్యో దిగరాని కొండారే మంద రామరా
దిగాని కొండాలే మల్లు రమ రామ
అయ్యో దిగిమే బావంటే రామరా
దిగే బావటే రమ రామ
నల్ల నల్ల రాగల్లా పండి రామరా మందను కొట్టు కోరి మల్లు రామరా
మల్లోటు కోరి మల్లు రమ రామ
పొరు పొరు పోతుంటే అమ్మ రామరా
పోతుంటే రమ రామ
కొల్లపురి పట్టం మరుణ దేవా అయ్యో కొల్లాపూరి పట్టాము రారా
కొల్లాపూరి పట్టముల రమ రామ
పట్టాము పడమాట వారి రామరా
పట్టాము వారి రమ రామ
జొన్న సేరు పట్టి అమ్మ రామరా
జొన్న చేలు పొట్టే రమ రామ
జొన్నాకు పళ్ళు ముక్కి పెంచుకుంటా రారాజు మల్లయ్య
ఆ
అయ్యా జొన్న సేరు పట్టి రా రామరా
జొన్న చేలు పొట్టే రామ రామ
హరి మందవత ఉన్నది రామ రామ
మంద పోతా ఉన్నాడు రామ రామ
అరే మల్లయ్య మంద అంటే రామ రామ
మల్లయ్య మంద అంటే రామ రామ
ఏ చౌ కెంపు ఉన్నది కానీ మల్లయ్య కాస మంద కెంపు కాలేవే. అది అరవై లక్షల గొర్రె మంద రామ.
అరవై లక్షల గొర్రె మంద రామ
అరవై లక్షల గొర్రె మందం వస్తుడు మల్లయ్య.
ఆ
ఒరి మందం వద్ద ఉన్నది రామారాయ్.
బామంద ఓటా ఉన్నది రామ రామ.
మల్లయ్య పెళ్లి భార్య దేవా అయ్యో తను సేరు కడారా రామారాయ్.
జొన్న చేను కాడ రామ రామ.
మల్లయ్య పెళ్లి భార్య పద్మాల దేవిని అత్త నీలమ్మ.
ఆ
మల్లయ్య కన్నా వెండి కొన్ని ఆయన మల్లయ్య చచ్చిపోయినాని
ఆ
పుట్టకుండా పోపిత్తి రెండకు రాటం పెట్టి బిత్తి పరిగసేళ్ళ మీద కావలి పెట్టిందిరా. అయ్యా పరిగసేళ్ళ మీద
చెల్లా
జొన్న సేను కాడా మంచ మీద బాబాయ్, ఒరి మంచ మీద బాబాయ్, ఒరి వర్షం చేతిలో పడ్డరా, ఒరి బిడ్డలు కొట్టుకుంటారా.
జొన్న చేను కాడ మంద మీద మంద మీద మామాయ్ వదిలేసేలా పట్టరా ముట్టలు కొట్టుకుంటారా జొన్న చేను కావాలి కావాలైనా ఉండదా.
ఆ జొన్న సేను కావాలి కావాలన్నా ఉన్నది. ఆ యొక్క సేనుకాడికి మంద మల్లయ్య మంద ఒడ్డొరుగుతున్నది.
ఆయ్
మల్లయ్య మంద చిన్న సేను పొట్టి ఒడ్డోరు ఎవరికల్లా
ఏ
మళ్ళా బిడ్డల్లో చూడబట్టినమ్మో.
ఆ
అడే
అలలలలలలలలా
రవరాజు మల్లయ్య వారి దేవదేవిని మంద దేవి గురి కొట్టుకొని అమ్మ జొన్న పట్ట మల్లయ్య వస్తుంటే భగవంత రాజా
ఆయ్ ఓ
మల్లయ్య ఇక్కడ మరణమని చెప్పి రెండకు రాట్నం పెట్టి పుట్టకు ఉండబోపిచ్చి పరగశీల మీద కారు పెట్టిర్రే.
ఆ ఏ ఏ ఏ
ఓరి గ్రీన్ దగ్గర మల్లలో గ్రీన్ దగ్గర మల్లలో మందరి పక్కన బేబేడి గొల్ల గ్రీన్ దగ్గర మల్లలో
దగ్గర మధ్యలో
గిరిగి దగ్గర మల్లెలో గిరిగి దగ్గర మల్లెలో మాటలు పక్కన మేపడి గొల్ల గిరిగి దగ్గర మల్లెలో.
అయ్యా గ్రీన్ దగ్గర మల్లలో గ్రీన్ దగ్గర మల్లలో నువ్వు ఆ చతకల పడతావా చతకొల్ల గ్రీన్ దగ్గర మల్లలో
గిరిమ దగ్గర మల్లెలో గిరిమ దగ్గర మల్లెలో మగాడు చదువులే మగ్గోళ్ళకు గిరిమ దగ్గర మల్లెలో
ఒరే గ్రీన్ దగ్గర మల్లలో గ్రీన్ దగ్గర మల్లలో మా ఎత్తలత్త మరప మంద గ్రీన్ దగ్గర మల్లలో
గిరిమ దగ్గర మల్లెలో గిరిమ దగ్గర మల్లెలో నీకు తలైతే నాకు తల్లులే గిరిమ దగ్గర మల్లెలో.
ఆ గ్రమం దగ్గర మల్లలో గ్రమ దగ్గర మల్లలో మామ లత్తాలు మరపరా మంద గ్రమ దగ్గర మల్లలో
అరే గిరిమ దగ్గర మల్లెలో గిరిమ దగ్గర మల్లెలో నీకు మలైతే నాకు తండ్రులే గిరిమ దగ్గర మల్లెలో.
ఆ గ్రమ దగ్గర మల్లలో గ్రమ దగ్గర మల్లలో మా బావ లత్తాలు మరపరా మంద గ్రమ దగ్గర మల్లలో
అరే గిరిమ దగ్గర మల్లెలో గిరిమ దగ్గర మల్లెలో నీకు బావలైతే నాకు అన్నాలే గిరిమ దగ్గర మల్లెలో.
అయ్యా గ్రమ దగ్గర మల్లలో గ్రమ దగ్గర మల్లలో మా యొక్క లత్తాలు మరపరా మంద గ్రమం దగ్గర మల్లలో
గిరిమ దగ్గర మల్లెలో గిరిమ దగ్గర మల్లెలో నీకు కలైతే నాకు వదినేలే గిరిమ దగ్గర మల్లెలో.
ఆ గ్రమం దగ్గర మల్లలో గ్రమ దగ్గర మల్లలో మా యొక్క లత్తాలు మరపరా మంద గ్రమం దగ్గర మల్లలో.
ఏ గిరిమ దగ్గర మల్లెలో గిరిమ దగ్గర మల్లెలో నీకు తలైతే నాకు తల్లులే గిరిమ దగ్గర మల్లెలో.
మా మా మామలత్తరు మగంటే నీకు మామ అయితే నాకు తండ్రి అంటుండే.
వరుస దగ్గర వరుసనే.
ఆ వార్త మెల్లమెల్లగా దగ్గరికి వస్తుండు.
మరి అది కాకపోతే మనకి ఎట్లా అడిగంటే మనంగా నా మామత్తరు మలుపు మందంటే నీకు మామ అయితే నాకు తండ్రి.
మెల్లమెల్లగా అవు తండ్రి అంటుండు.
మరి అది కాకపోతే నా యారళ్ళత్తరు మా ఎక్కడత్తరు మలుపు మందంటే నీకు అక్కడైతే నాకు వదినుడు. మా అన్నత్తరు మలుపు మందంటే మా బాలత్తరు మలుపు మందని నేనంటే నీకు బావాలైతే నాకు అలా అంటారే.
ఇప్పుడు వాళ్ళ దగ్గర తీసుకొస్తుండు.
హా భగవంతా, హాడి బాలకల్లు మళ్ళీ పోరు తండ్రి దేవి.
ఇక నువ్వు ఒకసారి ఉన్నావు కాబట్టి
ఏ
మరి వరసల్లా గుండు రా గుండు పెట్టవట్టారా,
గుండెలా గుండు రా గుండు పెట్టవట్టేరై
వరసల్లా గుండు రా గుండు పెట్టవట్టారా,
గుండెలా గుండు రా గుండు పెట్టవట్టేరై
పదమూడు చుట్టూనే మరిదింపవట్టారా,
సరవడా చుట్టూ రా మర్రి పావట్టేరై
గిరగిర దింపింది బాబా.
అయ్యా మల్లయ్య గల్లా చూసారా? మల్లయ్య నాడు సుక్కపట్ల చూడు చూసి నాడు చల్లకుండు పెట్టి కడబోడు చుట్టూ తిప్పి రాడు గుండు తీసి మళ్ళా సుక్కపట్ల చూడు చూసి కొట్టే వరకల్లా అయ్యో వచ్చాడు గుండు రమా రామ
వాచడి గుండుకు రా రా
అయ్యో రామ రామ
ఖబర్దారు
ఐదెల్ల వస్తం లేపి వచ్చాడు గుండు అందుకుంటుండు మల్లయ్య. సంకలో వచ్చినప్పుడే సంకలో జవ్వాయి మచ్చ కనబడుతుందయ్యా. ఆనాడు వారి పార్వతమ్మకే సంకల జవ్వాయి మచ్చ, మల్లయ్యకే సంకల జవ్వాయి మచ్చ. ఆ సంకల జవ్వాయి మచ్చ కళ్ళ చూసింది పదాసి ఏమంట ఉంది రా బాబా?
అయ్యయ్యయ్య వరసల గుండు పెట్టి కొడుతుంటే భగవంతా రాజా శంకర దవాయి మొత్తం చెక్కును విరిచి పక్కన మండింది. మరి పంచాయతీకి వెళ్ళలేదు, పార్వతమ్మకు ఉన్నది, మరి నా మొగుని మళ్ళీకున్నది. అయితే విధంగా ఎట్లా అడిగిన వారి నాడి వారి ఏమి చేస్తుంది? గుడి మధ్య వెంక దిగింది బాబా. మరి గొల్లపురి పట్ల ఎట్లొస్తుంది భగవంత రాజా?
ఏమి లాభం ఉందా? ఆడి బాల పద్మచి దేవి ఎట్లా వస్తుంది అమ్మా? చలి మంచి దిగి ఆడి బాల రావు రమాయ్, నా మంచి దిగి ఆడి బాల రావు రమాయ్,
మంచిది ఆడివాల రమాయ్,
ఆడి బాల పద్దు మంచి రావు రమాయ్,
ఆడివాల పది మంచి రమాయ్,
ఎక్కడి వాళ్ళు పట్టే రావు రమాయ్,
ఎక్కడితో వాళ్ళు పట్టారమాయ్,
ఎక్కడి దారులు పట్టే రావు రమాయ్,
ఎక్కడి దారులు పట్టారమాయ్,
కొల్లపూరి తవలు రా రావు రమాయ్,
కొల్లబోర కొల్లలు రమాయ్,
కొల్లపూరి పట్టము రా రావు రమాయ్,
కొల్లబోర పట్టము రమాయ్,
అందమైన వచ్చే రావు రమాయ్,
పట్నము ఎరవచ్చారమాయ్,
రావు రావు అత్త రావు రావు రమాయ్,
రావు రావు ఎక్కడ రమాయ్,
నీలమ్మ రావే రావరమాయ్.
ఓ నీలమ్మరావే రావరమాయ్.
నా నీలమ్మ రావే రావరమాయ్.
నా నీలమ్మరావే రావరమాయ్.
నా నీలమ్మ రావే రావరమాయ్.
నా నీలమ్మరావే రావరమాయ్.
నడువైన కొడుకు వస్తా రావరమాయ్.
నడవైన కొడుకే రావరమాయ్.
నడువైన కొడుకు వస్తా రావరమాయ్.
నడవైన కొడుకే రావరమాయ్.
నేటి కన్నా వచ్చినాడు రావరమాయ్.
నేటికైనా వచ్చినారా రావరమాయ్.
భూపతి గురు వాళ్ళ రావరమాయ్.
భూపతి గురు అరమంటే రావరమాయ్.
అయ్యా మందాను కట్టుకొని రవరమాయ్.
మందార పట్టుకొని రావరమాయ్.
అయ్యా మందాను కట్టుకొని రవరమాయ్.
మందార పట్టుకొని రావరమాయ్.
మందాను కట్టుకొని రవరమాయ్.
భూదార పట్టుకొని రారమాయ్.
అయ్యా మల్లయ్య వచ్చినాడు రవరమాయ్.
మల్లయ్య వచ్చినాడు రారమాయ్.
వయత నీలమ్మ రావే రవరమాయ్.
నీలమ్మరావే రావరమాయ్.
నీలమ్మ రావే రవరమాయ్.
నాయనీలమ్మరావే రావరమాయ్.
నీలమ్మ రావే రవరమాయ్.
నాయనీలమ్మరావే రావరమాయ్.
నాడు పోయిన కొడుకు నేడు కచ్చుడు అత్తమ్మా. అత్తమ్మా, నాడు పోయిన కొడుకు నేడు కచ్చుడు కానీ భూపతి గురువాలు ఇప్పుడు మందరు కొట్టుకొని వచ్చినమ్మా.
ఆ
అటువంటి వరంగా పడి కళ్ళ పద్మదేవి నాడు పోయిన కొడుకు వస్తా నేడిగా నేడిగా అది కచ్చిండు. రెండు పాటు మందలు కట్టుకో వచ్చిన వరగల్లా తండ్రి మల్లయ్య పేరు తీసినప్పుడే గప్పర కొల్ల పొందుతాని దేవి
ఏయ్ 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 ఏయ్.
గుప్ప నాని మల్లయ్య సంగీత బలనంత వారి పలకల పైరాలు వలకబట్టే కూకల పైరాలు కూకల పెట్టబట్టే వారి దేవి. మరి తండ్రి ఆదిరెడ్డి తల్లి నీలమాదేవి ఆరుగురు కాపులు ఆరు వందలు
ఏయ్.
కొల్లపూరి పట్టు దేవి దేవుడు.